రాజారు ఇలా ఫోటో తీయండి.
ఆచార్య గారు రండి ముందు మీరు.
మహేశ్వరః పురుషాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం రాజాదిరాజాయ ప్రససాహినే నమో శ్రవణాయ కుర్మహే తమేకామాయ రూపం సర్వజ్ఞానం. ఓం సర్వమంగళ
ఒకసారి అటు వెళ్ళిపోండి పంతులు గారు, మీరు వెనక్కి వచ్చేయండి. రాజు నువ్వు అటు వెళ్ళిపోరు, ఆ సైడ్కి వెళ్ళిపో. పంతులు గారు వెనక్కి రండి.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃచరిత భూతేశం గుహాయాం
అది అన్న లోపల కూర్చోమని ఒకసారి అన్నా, లోపల ఒకసారి ఉందమని.
మీరు తప్పుకోండి సార్ కొంచెం.
అసలు ఫోటో అన్నా కొంచెం సార్, అన్నా ఒకసారి ఒక ఫోటో రావట్లా
అన్నా నువ్వు
అన్నా పట్టుకో.
ఆగమయ్యా బాబు. అన్న కెమెరా లెన్స్ వస్తుంది.
కొంచెం పక్కారండి.
ఇట్లాగంటారండి సార్.
ఆ పక్కనండి మీరు. మీరు కొంచెం వెనకరండి
సార్. ఒకసారి
సార్, మీరు కొంచెం వెనకరండి సార్. మీరు
అన్న మీ ఇద్దరు కూడా వెనకరండి ఒకసారి. అన్న మీ ఇద్దరు కూడా వెనక్కి వచ్చండి ఒకసారి. వాళ్ళు
.
ఎవరో ఒకరు దాతలు
చలివేంద్ర ప్రారంభం కామినేని శ్రీను గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చలివేంద్ర ఓపెనింగ్ జరిగింది. గత 32 సంవత్సరాల నుంచి ఈ చలివేంద్రం ప్రతి సంవత్సరం కూడా పెడుతున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒకరు రాజకీయ నాయకులతో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అట్లాగే ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి శ్రీను గారు కూడా మంత్రిగా ఉన్నప్పుడు కూడా వారు చేతుల మీదుగా చేయడం జరిగింది. ఈ ఫ్రేమ్ కూడా వాగడ పౌండ్రమ్మ గారు ఒకసారి ఇచ్చారు. ఆ ఫ్రేము పాత అయి పోయింది. ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా ఈ ఫ్రేమ్ 30,000 రూపాయలు దాత లప్పో సురేష్ గారు దీనికి ఇవ్వడం జరిగింది. వారి యొక్క సహాయంతో ఈ ఫ్రేమ్ తయారు చేస్తామండి. సుమారుగా ఒక 25-30 ఏళ్ళు ఈ ఫ్రేమ్ స్టాండర్డ్గా ఉంటుంది, అంత గట్టిగా చేసాం. మరి వారు దీనికి డబ్బులు ఇవ్వడం జరిగింది. అట్లాగే మజ్జిగ పోస్తున్నాడు. మజ్జిగ కూడా ప్రతి మంగళవారం ఒక్కొక్క దాత, వీరు కూడా ఒక దాతే. అట్లా ప్రతి మంగళవారం ఒక్కొక్క దాత 2 నెలల 15 రోజుల నుంచి 3 నెలల వరకు ఈ మజ్జిగ పోస్తున్నామండి. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా బోర్డుని సహాయ కార్యక్రమాలు బోర్డుని చేస్తున్నామండి. సంఘంలో భోజనాలు పెడతాం కానివ్వండి, పెన్షన్లు ఇవ్వటం, బియ్యం ఇవ్వటం, ఇలాంటి బోర్డు కార్యక్రమాలు చేస్తాం. అందరూ ఇది ఒక కార్యక్రమం సంఘం తరఫున చేస్తామని చెప్పేసి చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. నమస్తే.
స్థానిక విశ్వబ్రాహ్మణ సంఘం వారిచే నిర్వహించబడుతున్నటువంటి చలివేంద్ర కార్యక్రమాన్ని మాజీ మంత్రి, గౌరవనీయులు మాజీ మంత్రి, ప్రస్తుత శాసనసభ్యులు అయినటువంటి శ్రీ కామినేని శ్రీనివాస్ గారు ఈ రోజున ప్రారంభించడం ఆనందదాయకమైనటువంటి విషయం. కాగా సేవా కార్యక్రమాలన్నింటిలో కూడా అన్ని సామాజిక వర్గాల కన్నా కూడా విశ్వబ్రాహ్మణ సంఘం అనేటటువంటిది ప్రజాసేవలో ముందుంది. అలాగే ఈ చలివేంద్రం నిర్వహించడం అనేది గత 32 సంవత్సరాలు ఏ రోజున కూడా ఆపడం అనేది లేదు. కరోనా సమయంలో కూడా వారి యొక్క సేవల్ని ప్రజలకు అందించడం జరిగింది. ఏదో సంఘ సభ్యుల యొక్క సహకారంతో, దాతల యొక్క సహకారంతో ఇది మహత్తరమైన కార్యక్రమాలు ఈ సంఘం చేస్తున్నది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేస్తున్నది. పేదల సంఘంలో పేదలైనటువంటి వారికి, వృద్ధులకి బట్టలు పంపిణీ చేస్తున్నది. అలాగే పేదలకి ప్రతి నెల కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నది. ప్రతి నెల కూడా పెన్షన్ ఇవ్వడం, అలాగే వృద్ధులకి బియ్యం పంపిణీ కూడా మరో గవర్నమెంట్ లాగా గవర్నమెంట్ చేయలేనటువంటి పనులు కూడా ఈ సంఘం దాని యొక్క పరిధిలో విస్తరించిన. అంటే అన్ని సామాజిక వర్గాలు ధనికులు చాలా మంది ఉన్నారు దేశంలో. ఈ ఏరియాలో కూడా ధనికులు చాలా మంది ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, అనేక సామాజిక కార్యక్రమాల్లో ముందున్నది ఈ విశ్వబ్రాహ్మణ సంఘం. కావున ఇలాంటి సంఘాన్ని మనం అందరం కూడా మన తోచిన రీతిలో సహకరించి ఈ సంఘానికి తోడ్పడి ప్రజాసేవలోకి మనం కూడా పాల్పంచుకుందామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘ నాయకులకి, అధ్యక్షుల వారికి, కమిటీ వారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారంతో జై తెలుగు, జై.
దానికి అవసరమైతే దాని కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చేట్టుగా ఇప్పుడు మాత్రం చక్కగా ఒక స్టీల్ ఫ్రేమ్తో తయారు చేసింది శాశ్వతంగా నిర్మించి ఒక ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని ఉపయోగించుకునేలాగా తయారు చేసి ఇచ్చి సంఘాన్ని అభివృద్ధికి వారు పాటుపడటమే కాకుండా సంఘానికి సంబంధించిన తుపాకుల ఆచార్య గారు వీళ్ళందరితో కూడా ఈ కార్యక్రమాలు ఇవే కాకుండా వివిధ కార్యక్రమాల గురించి ఆయన చాలా శ్రమ పడుతూ ఉంటారు. అలాగే యానాల బసయ్య గారు కూడా వీరికి వెనకాల నుండి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. కాబట్టి.
నా పేరు లక్కోజు సురేష్ అని, ఈ కైకలూరు నియోజకవర్గానికి వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఇక్కడ మనం చలివేంద్రం 28 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. 32 సంవత్సరాలు అండి. ఓకే ఓకే, 32 సంవత్సరాల నుంచి ఇలా దాతల సహాయంతో చేయటం, ఇలా మజ్జిగ పంపిణీ చేయటం ప్రతి ఎండాకాలం కూడా చేస్తున్నాం. వారం వారం మంగళవారం మజ్జిగ, మిగతా రోజులు ఏమో మంచినీరు, ఇలా కంటిన్యూ సమ్మర్ అంతా ప్రతి ఏడు 28 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. ఇది కాకుండా సంఘం ఇంతకుముందు బసయ్య గారు మన ఆచార్య గారు చెప్పినట్టుగా పింఛన్లు ఇవ్వటం అయినా మన దుప్పట్లు పంచడం ఏమండి, బియ్యం ఇవ్వటం, ఇలా అనేక కార్యక్రమాలు ఒకటి కాదు చాలా చేస్తాం. అలాగే ఈ చలివేంద్రం యొక్క ప్రేమని మొత్తం ఏంటంటే గతంలో ఎప్పుడో పౌండి బ్రహ్మ గారు ఇచ్చారు, ఆ 25-30 ఏళ్ళ నుంచి అలాగే ఉంది అది పాతది. అది పోవడం వల్ల ఈ కొత్తది నేను సుమారుగా ఓ 30,000 ఖర్చు పెట్టి ఇది కొత్తగా చేయించడం జరిగింది. అది ఏంటంటే మన సలహాలు, మన ఆచార్య గారు వాళ్ళందరూ సలహాలతో చేయించాలి, కోవిడ్ పాత అంటం వల్ల సరే మీరు ఇస్తారని నేను చేయించడం జరిగింది. ఇది సుమారు 25-30 ఏళ్ళ వరకు ఈ ప్రేమ అది అలాగే జాగ్రత్త చేసి ఉంటుంది. ఒక రకంగా ఇలాగా ఈ చలివేంద్ర ఈ ప్రేమ ఇది ఇవ్వటానికి దాతలు ఇవ్వటానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నలుగురికి ఉపయోగపడుతుంది. ఏంటంటే నలుగురికి మజ్జిగ దాతగా ఈ ప్రేమ అన్నది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కాబట్టి దానికి ముందుకు వచ్చి ఇవ్వడం జరిగిందండి. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్కారం.
ఇవాళ కైకలూరులో చలివేంద్రం లక్కోజీ సురేష్ ఆయన ఆ స్ట్రక్చర్ అరేంజ్ చేసి వేసవకాలం అంతా ఎవరు కావాలంటే వాళ్ళు ఆయన ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి ఇస్తున్నారు. ఎవరు కావాలంటే వాళ్ళు వాళ్ళ పేరును కానీ వాళ్ళ పెద్దల పేరును కానీ ఆ మజ్జిగ వేసవకాలం ఉన్ననాళ్ళు అందరికీ ఉచితంగా చేస్తారు. చాలా మంచి కార్యక్రమం, సేవాభావంతో చేస్తున్నారు. చాలా ఇదే కార్యక్రమం ఎప్పుడు కంటిన్యూ అవ్వాలి,
28 ఏళ్ళ బట్టి చేస్తున్నాం సార్, 28 ఏళ్ళు కంటిన్యూ.
అలాగే కంటిన్యూ చేద్దాం. చాలా సంతోషం.
తమరు మినిస్టర్ గారు ఉన్నప్పుడు కూడా చేశారు.
Nebulizer, vaporizer, BP monitor, sugar monitor పై 5 years warranty కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.